అందరికీ నమస్కారం అండి. ఎలాంటి పాపాలు చేస్తే ఎలాంటి శిక్ష పడుతుంది, ఎలాంటి శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అనే దాని గురించి ఒక మంచి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన, వినాల్సిన ఒక కథ. Welcome back to our channel positive vibes in telugu. ఒక వ్యాపారి దగ్గర శ్యామ్ సుందర్ అనే ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. శ్యామ్ సుందర్ చాలా నిజాయితీగా ఆ సేటు దగ్గర పనిచేస్తూ ఉండేవాడు. ఆ వ్యాపారి ఆ యొక్క శ్యామ్ సుందర్ని చాలా బాగా చూసుకునేవాడు. అంటే డబ్బు ఎక్కువగా ఇస్తూ ఉండేవాడు. శ్యామ్ సుందర్ కూడా తన పనిని తాను చక్కగా నిర్వర్తిస్తూ, యజమాని చెప్పకపోయినా కూడా పని చక్కగా చేస్తూ, వేరే ఎవరైనా రాకపోతే వారి పని కూడా చేస్తూ ఉండేవాడు. ఇదంతా గమనించిన ఆ వ్యాపారి శ్యామ్ సుందర్కి ఎక్కువ డబ్బులు ఇవ్వటం, ఎక్కువ జీతం పెంచటం, నమ్మకంగా అతన్ని చూసుకోవటం అనేది జరుగుతూ ఉండేది. శ్యామ్ సుందర్ ఒక నమ్మకమైన వ్యక్తి అని ఆ వ్యాపారి నమ్మేవాడు. ఇలా కొద్ది కాలానికి ఒక ఆలోచన వచ్చింది వ్యాపారికి. మనం మరి ఇంకొక వ్యాపారం అనేది పెట్టినప్పుడు నమ్మకమైన వ్యక్తి కావాలి కాబట్టి ఇంత నమ్మకమైన వ్యక్తికి మనం ఒక భాగస్వామ్యం ఇద్దాము అని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఇదే సంగతి పోయి శ్యామ్ సుందర్కి చెప్తాడు ఆ వ్యాపారి. చాలా సంతోషపడతాడు శ్యామ్ సుందర్. దండాలు స్వామి, మీరు నాకు ఇంతగా భాగస్వామ్యం ఇస్తానంటే అంతకంటే సంతోషం ఏంటి, నా కష్టపడి పనిచేస్తాను అని చెప్పి అతనికి ధన్యవాదాలు చెప్పుకుంటాడు. ఆ వ్యాపారి కూడా శ్యామ్ సుందర్కి చెప్పినట్లుగానే తన లాభాలలో నెలొచ్చేసరికి ఇదిగో నీ లాభం, ఇదిగో నీ భాగం అని చెప్పి ఇస్తూ ఉండేవాడు. అతనికి ఒక కొంత మొత్తం చూశాక అతనికి ఏంటి అంటే, ఇది ఖర్చు చేయకుండా నేను ఏం చేసుకుంటానయ్యా, నాకు మూడు పూట్ల మీరే అన్నం పెడుతున్నారు, మీ దగ్గరే ఉంచండి, నేను అంతా ఒకరోజు తీసుకుంటాను అని చెప్పి చెప్తాడు శ్యామ్ సుందర్. సరే అని చెప్పి వ్యాపారి తన దగ్గరే లెక్క కట్టి లెక్క రాసి పెట్టుకుంటూ శ్యామ్ సుందర్ అకౌంట్లో పెడుతూ ఉంటాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఆఖరికి ఒకరోజు శ్యామ్ సుందర్ ఆ వ్యక్తిని డబ్బు అడుగుతాడు. అయ్యా, నా డబ్బు లెక్కించి ఇవ్వండి, మీ దగ్గర దాచుకున్నాను కదా అని. ఇక ఆ వ్యాపారి లెక్క చూడాలని చెప్పి వెళ్తే చాలా పెద్ద మొత్తం అయిపోయి ఉంటుంది. అంటే 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు, అంత పెద్ద అమౌంట్ అయిపోయి ఉంటుంది అన్నమాట. అంత పెద్ద అమౌంట్ చూసేసరికి ఒక కూలివాడికి ఇంత పెద్ద అమౌంటా, ఇంత పెద్ద మొత్తం ఇవ్వాలా అని ఒక్కసారి అత్యాశ అనేది కలుగుతుంది ఆ వ్యాపారికి. ఇవ్వకుండా ఇతన్ని ఎలాగైనా సరే ఈ డబ్బు మనమే తీసుకోవాలనే ఆశ అనేది కలుగుతుంది ఆ వ్యాపారికి. కాబట్టి అతన్ని ఏం చేద్దాము అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు శ్యామ్ సుందర్కి జ్వరం అనేది వస్తుంది. సరే, ఈ వ్యాపారి హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపిస్తాడు. డాక్టర్కి ఒక ఇంజెక్షన్ వేయాలి, ఇంజెక్షన్ వేస్తే జ్వరం తగ్గిపోతుంది అని చెప్తాడు. అప్పుడు ఆ వ్యాపారి డాక్టర్కి కొంత మొత్తం ఇస్తాను నేను, అతనికి ఒక చెడ్డ ఇంజెక్షన్ అనేది చేయండి, అతను ప్రాణాలు పోయేలాగా అని చెప్పి చెప్తాడు. డబ్బుకు ఆశపడి ఆ డాక్టర్ కూడా అతనికి ఒక ప్రమాదకరమైన ఇంజెక్షన్ అనేది చేస్తాడనమాట. పాపం శ్యామ్ సుందర్ చనిపోతాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఈ వ్యాపారికి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు బాగా పెద్దయ్యి పెద్దవాడైపోతాడు. పెద్దవాడైపోయాక అతనికి పెళ్ళి కూడా అవుతుంది. పెళ్ళి కూడా అయ్యాక ఒకరోజు ఆ వ్యాపారి కొడుక్కి విపరీతమైన కడుపు నొప్పి. 25 ఏళ్ళ తర్వాత ఆ కొడుకుని చక్కగా చూసుకున్నాడు కదా, ఆ కడుపు నొప్పితో బాధపడుతుంటే వ్యాపారి తట్టుకోలేకపోయాడు. అయ్యో, నా కొడుక్కి ఇంత కష్టం వచ్చిందే అని చెప్పి. పాపం అతనికి ఎంతగా కూడా ఆ కడుపు నొప్పి అనేది తగ్గకుండా ఉంది. ఎంతో వైద్యం అనేది చేపించాడు. తన కొడుకుని ఎలా అయినా కాపాడుకోవాలని చాలా డబ్బులు పోసి వైద్యం చేపించాడు ఆ వ్యాపారి. అయినా కూడా ఆ కొడుక్కి మాత్రం అస్సలు నొప్పి తగ్గలేదు. తన ఆస్తి కరిగిపోతూ ఉంది కానీ వ్యాధి మట్టు నయం అవటం లేదు. ఇక దిగులు పడ్డాడు. నా కొడుక్కి ఎప్పుడు నయం అవుతుంది, నా ఆస్తి మొత్తం పోయినా కూడా నా కొడుకుని ఎలాగైనా నేను కాపాడుకోవాలి అని చెప్పి ఆ వ్యాపారి ఎంతగానో పోరాడుతున్నాడు. ఇక ఆస్తి కొంచెమే ఉంది. అప్పుడు ఒకరోజు తన కొడుకు నవ్వుతాడనమాట. యజమాని, నేనెవరో తెలుస్తుందా, నేనెవరో గుర్తుందా అంటాడు. ఎవరు నువ్వు, నా కొడుకువే కదా అంటాడు. నేను నీ కొడుకును కాదు, నేను శ్యామ్ సుందర్ని, నీ దగ్గర పనిచేశాను కదా, అందువల్లే నీకు నేనే నీ కొడుకు రూపంలో పెట్టి ₹1 కోటి నీ దగ్గర నుంచి వసూలు చేసుకోవాలి కదా, అందుకే నీ కొడుకు రూపంలో ఇలా వ్యాధి ఉన్నాయి, నీ దగ్గర నీ ఆస్తి అంతా కరగదీస్తున్నాను, నువ్వు చేసిన పాపానికి ఇదే శిక్ష, ఇంకొద్ది రోజుల్లో నేను కూడా చనిపోతాను, కాబట్టి నువ్వు చేసిన పాపానికి నేను పరిహారం అనేది తీర్చుకుంటున్నాను. నేను చనిపోయాక ఆ బాధ అనేది నీలో ఉండి నువ్వు డబ్బంతా పోయి కృషించిపోతావు, ఎంతగానో బాధపడతావు అని చాలా కోపంగా చెప్తాడు తన కొడుకు శ్యామ్ సుందర్ లాగా. అప్పుడు చాలా బాధపడతాడు. సరే, నేను సరే పాపం చేశాను, అందువల్ల నా కొడుకు రూపంలో నువ్వు నా మీద పగ తీర్చుకున్నావు, కానీ ఏ పాపమో ఎరిగిన నా కోడలు అంటే నా కొడుకును పెళ్లి చేసుకున్న ఆమె ఎందుకు విధవరాలవ్వాలి, ఎందుకు ఇంత చిన్న వయసులో ఇంత కష్టపడుతూ భర్త లేకుండా జీవించాలి చెప్పు, ఎందుకు ఆమెకి ఇంత బాధాకరమైన జీవితం. ముక్కు పచ్చలారని ఆ చిన్న అమ్మాయి ఎందుకు ఇలా విధవరాలుగా జీవించి బాధపడుతూ ఉండాలి చెప్పు అని తిరిగి ప్రశ్న వేస్తాడు ఆ వ్యాపారి. అప్పుడు తన కొడుకు శ్యామ్ సుందర్గా ఉన్నాడు కదా, అవునా, దానికి సమాధానం ఉంది. నువ్వు డబ్బిచ్చి ఒక డాక్టర్ చేత నన్ను చంపించావే, అతను చనిపోయి ఇలా నా భార్యగా ఉండి ఇలా బాధలు పడుతున్నారు. ఏ కర్మకు కూడా తప్పకుండా ఆ శిక్ష అనేది అనుభవించక తప్పదు. అందుకే చిన్న వయసులోనే ఈ జన్మలో ఆమె ఇలా బాధపడాల్సి వచ్చింది. కాబట్టి నేను అతి త్వరలో చనిపోతున్నాను. నీకు ఆస్తంతా కూడా పోయి ఇంకొద్ది రోజులు నువ్వు నాకు ఇంకా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. తర్వాత నేను చనిపోయిన తర్వాత నీ పోయిన డబ్బంతా వృధా, నీ కొడుకు పోతాడు, నీ భార్య నీ యొక్క కోడలు విధవరాలయ్యి అది నీకు బాధ కలిగిస్తుంది. నువ్వు ఇంత బాధపడటమే నీకు శిక్ష అని చెప్పి కొద్ది రోజుల్లో శ్యామ్ సుందర్ రూపంలో ఉన్న తన కొడుకు చనిపోతాడన్నమాట. అప్పుడు బాధపడతాడు, అవును కదా, ఇలా చేసుండకుండా ఉండాల్సింది అని. అప్పుడు అతని దగ్గర ₹1 కోటి ఆశపడి అతన్ని చంపించిన ఆ వ్యాపారి ఇప్పుడు తన కొడుకు రూపంలో వసూలు చేసుకున్నాడు. తన చేత డబ్బు తీసుకొని ఆ డాక్టర్ అతనికి చెడ్డ మందు ఇచ్చినందువల్ల అతను కూడా మరొక జన్మలో ఆ కర్మకి ఫలితం కష్టం అనేది అనుభవిస్తూనే ఉన్నాడు. ఈ కథ మూలంగా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, మనం చేసే ప్రతి పనికి కూడా తప్పకుండా ఫలితం మనం అనుభవించే తీరాలి. మనం మంచి చేస్తే మనకు మంచి భగవంతుడు ఇస్తాడు. చెడు చేశాడా తప్పకుండా మనం ఆ చెడుకు తగ్గ కష్టాన్ని, బాధని అన్నిటినీ అనుభవించే తీరాలి. కాబట్టి కర్మ అనేది ఎవ్వరినీ వదలదు. కాబట్టి మనం చేసే కర్మలు మంచిగా, సహాయపూర్వకంగా మంచి మార్గంలో ఉండాలి తప్పితే చెడు అనేది ఎప్పుడూ ఉండకూడదు. ఇతరులను బాధ పెట్టేదిగా అస్సలు ఉండకూడదు. తెలిసి కూడా చిన్న జీవికి కూడా ఒక చిన్న పాపకర్మ అనేది చేయకుండా ఉంటే మన జన్మ ధన్యమైనట్టే. కాబట్టి పాపాలు చేయకుండా పుణ్యాలు చేస్తూ సాయాలు చేస్తూ ఉంటే మనకు భగవంతుడు ఆశీర్వాదంతో సంతోషంగా ఉంటాం. ఈ జన్మలోనే కాదు, ఏడేడు జన్మలకు కూడా ఆనందంగా ఉంటాం. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.